హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పాలకూర మెంతికూర ఎల్లికారం అండి. ఈ రెసిపీ చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ముందుగా శుభ్రంగా పాలకూరని కాడలు వేసి ఆకులండి, ఓన్లీ ఆకులే తీసుకుంటున్నాను అనమాట. ఆకులు ఆకులుగా కట్ చేసుకోవాలి. ఆకులను తీసుకొని గడ్డి అదంతా వేరేసి, ఎందుకంటే ఆకుకూరలకు ఎక్కువ పురుగు మందులు కొడుతూ ఉంటారు కదండి, వాటిని ఎక్కువ సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి 1, 2, 3 సార్లు. ఇప్పుడైతే నేను ఆకుకూరలను కట్ చేసుకుంటున్నానండి. నేను ఆకుకూరలు వచ్చేసి ఒక 6 కట్టలు తీసుకున్నాను. పాలకూర 6 కట్టలు, మెంతికూర వచ్చేసి 2 కట్టలు తీసుకున్నానండి. మనకి ఆరోగ్యం తెచ్చుకోవడానికి ఎంతో తక్కువలో అండి. ఆకుకూరలు కూడా ఎక్కువ రేటు ఉండవు కదా, తక్కువ రేట్లోనే వస్తూ ఉంటాయి. మనకి వీక్లీలో ఒక 2 టైమ్స్ ఆకుకూరలు చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఫైబర్ అనేది ఎక్కువ అందుతుంది. పిల్లల డైజెషన్ సిస్టమ్ కూడా మంచిగా ఉంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పాలకూర మెంతికూర సపరేట్గా కట్ చేసుకొని వేరు వేరు గిన్నెల్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కోవాలండి. ఎందుకంటే అన్ని పురుగు మందులు కొట్టి పెంచుతున్నారు కాబట్టి ఇప్పటి కాలంలో. శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఎల్లిపాయలు, జీలకర్ర, 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక రోట్లో ఎల్లిపాయలు, జీలకర్ర వేసి బాగా దంచుకోవాలన్నమాట. ఇవి దంచుకున్నాక మన కూరలో కారం వేయకుండా సపరేట్గా మన కారం ఉంటుంది కదండి, కూరల్లో వేసే కారమే నేను ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను అనమాట. ఈ కారం సరిపోతుంది. ఇంకా మన కూరలో కారం అనేది అవసరం అస్సలు ఉండదండి. ఇంకా ఇది మంచిగా దంచినప్పుడే మంచి స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ కారమే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కర్రీలో. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలైతే నార్మల్గా ఎప్పుడు ఉడకబెట్టి చేస్తే అంతగా తినడానికి ఇష్టపడరు కాబట్టి అప్పుడప్పుడు ఆకుకూరలను ఇలా వెరైటీ చేస్తేనే పిల్లలు ఇష్టపడి తింటారండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసాక ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కొంచెం మగ్గడానికి ఇందులోనే నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి.
ఆ తర్వాత ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గాక ఇందులోనే మనం దంచి పెట్టుకున్న వెల్లిపాయ కారం అనేది యాడ్ చేసుకోవాలండి. అది యాడ్ చేసుకున్నాక మంచిగా ఫ్రై అయ్యాక మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం పసుపు యాడ్ చేసుకోవాలన్నమాట. ముందే పసుపు యాడ్ చేసుకుంటే పసుపు అనేది మాడిపోయి కలర్ అనేది నల్లగా వస్తుంది కదండి. అందుకే నేను కారం యాడ్ చేసుకున్నాక పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మెంతికూర వేసుకుంటున్నానండి. శుభ్రంగా సాల్ట్ వేసి కడుక్కొని ఆరబెట్టాక నీళ్ళన్నీ వడిచాక ఇప్పుడు మెంతికూర అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ మెంతికూర అనేది ముందే వేసుకోవాలండి. ఎందుకంటే మెంతికూర కొంచెం కాడలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అదంతా ఉడకడానికి టైం పట్టుద్ది. అందుకనే మెంతికూరను ముందే మగ్గించుకోవాలన్నమాట. మెంతికూర మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు మనం పాలకూర అనేది యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, మెంతికూర అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర కట్టలు కడిగి పెట్టుకున్న పాలకూరను యాడ్ చేసుకుందాం. ఈ కూరలోకి ఉప్పు అనేది తక్కువనే పట్టిద్దండి. ఆల్రెడీ పాలకూరలో సాల్ట్ కంటెంట్స్ ఉంటుంది కాబట్టి. నేను దంచేటప్పుడు వెల్లిపాయల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, ప్లస్ జీలకర్ర మళ్ళీ తాలింపులు వేసుకున్నాను కదండి. సాల్ట్ చూసి వేసుకోవాలన్నమాట, లేకపోతే ఆకుకూరలు అనేవి కష్టం అయిపోతాయి, అంటే ఉప్పు ఎక్కువ అయిపోతాయండి. ఇప్పుడు ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఆకుకూర అనేది దగ్గరికి ఉడికిపోతుంది. చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. ఇంకా మనకి దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లిపాయ కారమే. చూసారు కదండి, ఆ వెల్లిపాయ కారం వల్ల కూర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడప్పుడు రొటీన్కి భిన్నంగా మనం ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు ఎవరైనా అండి. ఇది మనకి చపాతీల్లో కానీ ఇంకా రోటీలోకి చాలా బాగుంటుంది. రైస్లోకి, వేడి వేడి అన్నంలో కూడా చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, మంచిగా దగ్గరికి మగ్గిపోయింది. నేను టమాటా అయితే అసలు యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే పాలకూరకి టమాటాకు తినడానికి మంచిది కాదు కదండి. ఓన్లీ నేను మెంతికూర పాలకూర కర్రీ మాత్రమే చేస్తున్నాను. టమాటా అనేది అసలు యాడ్ చేసుకోలేదు. చూసారు కదా, మంచిగా ఫ్రై అయిపోతుంది ఆకుకూర అనేది. ఇలా ఫ్రై అయ్యాక మన దగ్గర కొత్తిమీర లేకపోతే కొంచెం కరివేపాకు వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకొని పక్కన పెట్టుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఆకుకూరలు పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ కానీ పెడితే చాలా మంచిదండి డైజెషన్కి. వెల్లిపాయ కారం మెంతికూర పాలకూర కూర రెడీ అయిపోయిందండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.